మన క్రైస్తవ జీవితంలో మనము మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు బ్రష్ చేసుకోవడము, స్నానం చేయడము, పేరెంట్స్ నేర్పిస్తే ఎలా నేర్చుకున్నామో అలానే ఒక ప్రాక్టీస్, క్రైస్తవ జీవితంలో ఒక ప్రాక్టీస్ మనం నేర్చుకోవాలి. అదేంటంటే only praise him, only praising him అనమాట, ఓన్లీ వర్షిప్ హిమ్. ఆయనను స్తుతిస్తుండాలి, ఆయనను ఆరాధిస్తుండాలి, ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తుండాలి. అప్పుడు నీ జీవితంలో జరిగేటువంటి ఒక అద్భుతం తెలుసుకోబోతున్నాం. జ్ఞానులు వారికి ఉన్న జ్ఞానం చొప్పున ఒక నక్షత్రాన్ని వాళ్ళు కనుగొన్నారు. ఆల్రెడీ జ్ఞానం వాళ్ళ వాళ్ళకు ఉంది, వాళ్ళ బ్రెయిన్లో వాళ్ళకి జ్ఞానం ఉంది, వాళ్ళ జ్ఞాపకాల్లో ఒక జ్ఞానం ఉంది, వాళ్ళ హృదయంతరంగాల్లో ఒక అండర్స్టాండింగ్లో ఒక జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం చొప్పున వాళ్ళకి ఒక నక్షత్రం కనపడిందండి. ఆ నక్షత్రము ఒక రాజుకు సంబంధించిన నక్షత్రము. ఆ నక్షత్రము ఒక రాజుకు సంబంధించిన నక్షత్రము వాళ్ళకి తెలిసిపోయిందండి. అందరూ చెప్దాం, జ్ఞానులకు తెలిసిపోయింది. ఎందుకంటే వాళ్ళు జ్ఞానులు కాబట్టి. జ్ఞానం ఉన్న వ్యక్తికి తన జ్ఞానం చొప్పున అన్నీ తెలిసిపోతాయండి. అయితే నక్షత్రము ఎవరి నక్షత్రము? రాజు నక్షత్రము అని తెలుసుకున్నారండి. తెలుసుకుని వారు ఆ రాజు ఎక్కడ పుట్టాడు, ఎక్కడ అని ఆ నక్షత్రం చేత గైడ్ చేయబడ్డారండి. అందరు చెప్పండి, జ్ఞానుల జ్ఞానాన్ని బట్టి వాళ్ళ అనుభవాన్ని బట్టి ఎవరి నక్షత్రమో కనుగొని ఆయనను చూడడానికి వచ్చారు. చూద్దాం ఇప్పుడు రెండవ అధ్యాయము పదవ వచనం నుండి.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి
చాలా సంతోషించారు. తర్వాత ఆ నక్షత్రం ఎవరి నక్షత్రమో ఆయనను చూడ్డానికి ఇంట్లోకి వచ్చారు.
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి
ఒక్క నిమిషం అండి, ఇంటిలోకి వచ్చి అక్కడ ఆగిపోదాం. ఇంటిలోకి వచ్చి వాళ్ళు ఏం చేశారు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంటిలోకి వచ్చి వారు ఏం చేశారు చూద్దాం.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
ప్రేయర్ రిక్వెస్ట్లు ఇచ్చారండి. ఆయన ఎవరు, ఎవరని వచ్చారు? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని వచ్చారండి. యూదుల రాజుగా పుట్టిన వాని దగ్గరికి వచ్చేటప్పుడు సాగిలపడవచ్చు, సరెండర్ అవ్వచ్చు, బౌడౌన్ అవ్వచ్చు, కానుకలు ఇవ్వచ్చు. కానీ ఒక ప్రేయర్ రిక్వెస్ట్ అని ఇవ్వాలి కదండి, కదా. ఊకిరారు మహానుభావులు కదా కదా. మనం దేవుని సన్నిధికి వచ్చామంటే ఊకొచ్చామండి మనం, ఏదో ఒక రిక్వెస్ట్ లేకుండా వస్తామా? బాగా గమనించండి, క్రైస్తవుడు తన తన జీవితంలో ఉన్న అవసరతలను గుర్తించినటువంటి జ్ఞానము కంటే ప్రభువును గూర్చిన జ్ఞానములో పరిపూర్ణుడు అయి ఉండాలి.
వీళ్ళు ఏం చేశారంటే నక్షత్ర జ్ఞానము నుంచి ప్రభువును గురించిన జ్ఞానమును సంపాదించుకొని ఇప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి వాళ్ళు చేసిన పని ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఎంటర్ అవ్వంగానే మిక్కిలి ఆనందంతో ఫుల్ ఎక్సైట్మెంట్లో ఉన్నారు వాళ్ళు. వచ్చి ఏం చేశారంటే, ఎంత ఎంత వయసు ఉందో తెలుసా అండి? టూ ఇయర్స్ టూ ఇయర్స్ బాబు అండి. జీసస్ ఏసయ్య ఎంత వయసో తెలుసా అండి? రెండు సంవత్సరాల బాబు. పశువుల తొట్టిలో ఉంటే ఆరాధించాల. రెండు సంవత్సరాల పిల్లలు నడుస్తారా నడవరా? ఆడుకుంటారా ఆడుకోరా? ఓసారి ఊహించండి, ఓసారి ఊహించండి. జ్ఞానంలో వచ్చేసరికి కాలింగ్ బెల్ కొట్టారండి. కాలింగ్ బెల్ కొట్టంగానే యోసేపు వెళ్ళి తీశాడండి. తీసేసరికి మరియమ్మ ఏసయ్య, మరియమ్మ చదువు చెప్తుంది, నాన్న హోంవర్క్ రాయి నాన్న అని ఏసయ్య అంటుంటే, లేదు మమ్మీ హోంవర్క్ స్కూల్లోనే చేశాను అంటుంటే జ్ఞానులు ఎంటర్ అయ్యారు. అయితే అంటే మన మనం మనం ఊహించుకుందాం, ఈ ఈ ఈ యుగంలో తల్లులు ఏం చేస్తారు పిల్లలకు? రెండు సంవత్సరాల పిల్లలకి ఏం చేస్తారండి? ఓన్లీ టూ ఇయర్స్ ఏజ్ అనమాట. టూ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి పిల్లలకు ఏం చెప్తారు? చిన్నగా స్కూల్కి పోర్లేండి, అప్పటికే ప్లే స్కూల్కి పోతారు కదా, కదా, ఉప్పు కప్పు రంబు ఒక పోలిక నుండు అంటే మరియమ్మ తెలుగు కదా, తెలుగు బైబిల్లో చదువుతున్నాము, తెలుగు మరియమ్మ, తెలుగు మరియమ్మ తెలుగు సబ్జెక్టు నేర్పిస్తుందండి. ఉప్పు కప్పు రంబు ఒక పోలిక నుండు చూడ చూడ రుచులు చెప్తూ ఉండగానే జ్ఞానులు ఎంటర్ అయిపోయారండి. జ్ఞానులు ఎంటర్ అయిపోయేసరికి ఒక్కసారిగా స్టూడెంట్గా ఉన్నవాడు రాజుగా కనిపిస్తున్నాడు జ్ఞానులకు. వాళ్ళు వచ్చి ఏం చేశారంట చూద్దాం.
సాగిలపడి
ఒక్క నిమిషం అండి. సాగిలపడి, అందరు చెప్పండి సాగిలపడి. సాగిలపడడం అంటే
సాష్టాంగ నమస్కారం.
సాగిలపడడం అంటే
బోర్లబడి
కదా, ఎన్ని ఎన్ని సంవత్సరాల వయసు?
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాల వయసు ఉన్నటువంటి బాలునికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నారండి. సాగిల పడుతున్నారు. ఏం పడుతున్నారు?
సాగిలపడి
ఫస్ట్ థింగ్ సాగిల పడుతున్నారు. రెండవది పూజించి, తర్వాత ఏం చేస్తున్నారు?
పూజించి
పూజించేశారు. తర్వాత
తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
సమర్పించిరి. తర్వాత అప్లికేషన్లు ఇచ్చి వెళ్ళిరి. స్పందన ప్రోగ్రాం ఉంటుంది కదండి, స్పందన ప్రోగ్రాం ఎవ్రీ మండే, ఆంధ్రాలోనా తెలంగాణలోనా ఎక్కడ ఎంత కదా. ఇప్పుడు మనకు తెలంగాణలో కూడా రోజు మనుషులు వచ్చి వాళ్ళ రిక్వెస్ట్లు పేపర్ మీద సంతకం పెట్టించుకొని ఇచ్చిపోతారండి. అంతటా ము ముగ్గురు జ్ఞానులు మూడు పేపర్లు బయటికి తీసి, సార్ మా బాబు జాబ్ సార్ అడగొచ్చా అడగకూడదా? రాజు అని గుర్తించిన తర్వాత ప్రే రిక్వెస్ట్ ఇవ్వాలా ఇవ్వకూడదా? మరి జ్ఞానులు ఏం చేశారు? మీ పక్క వాళ్ళు చెప్పండి, జ్ఞానం ఉన్న ఎవడు కూడా ప్రే రిక్వెస్ట్లు ఇవ్వరు, సాగిల పడతారు.
పూజిస్తారు, అర్పిస్తారు. తర్వాత తర్వాత ఏం జరిగిందో మనం షాక్ అవుతామండి. తర్వాత ఏం జరిగిందో మనం షాక్ అవుతాం. జ్ఞానులు నక్షత్రం చేత నడిపించబడి, వారి జ్ఞానం చేత నడిపించబడి రాజు యొద్దకు వచ్చారు. కానీ అలా రాజు దగ్గరకు వచ్చి సాగిల పన్న తర్వాత, పూజించిన తర్వాత, వారు తెచ్చిన కానుకలు సమర్పించిన తర్వాత రాజు అని ఏం జరిగిందో తెలుసా? నెక్స్ట్ వచనంలో చూద్దాం, పన్నెండవ వచనం.
తరువాత హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
ఎందుకు జ్ఞానులు వారు ఉన్న స్థలంలో ఉన్నప్పుడు దేవుడి చేత బోధింపబడలేదు? ఎందుకు జ్ఞానులు వారు ఉన్నటువంటి స్థలంలో ఉండగా దేవుడు ఎందుకు స్వరం ద్వారా వాళ్ళతో మాట్లాడలేదు? మీ పక్క వాళ్ళు చెప్పండి, వాళ్ళ జ్ఞానమే వాళ్ళ మత్తు, వాళ్ళ జ్ఞానమే వాళ్ళకి సర్వము, వాళ్ళ జ్ఞానమే వాళ్ళకు గొప్ప. కానీ ఎప్పుడైతే రాజు దగ్గరకు వచ్చి సాగిలపడడం జరిగిందో, పూజించడం జరిగిందో, అర్పించడం జరిగిందో, వెంటనే రెవల్యూషన్ స్టార్ట్ అయిందండి. దేవుని యొద్ద నుంచి గైడెన్స్ స్టార్ట్ అయింది. పన్నెండవ పన్నెండవ వచనము చాలా ఫస్ట్ ఏమో నక్షత్రం చేత నడిపించబడ్డారు, ఇప్పుడు స్వయాన దేవుని దేవుని చేతనే నడిపించబడుతున్నారు. హల్లెలూయా. నీ క్రైస్తవ జీవితంలో నీ క్రైస్తవ జీవితంలో దేవుని చేత నడిపించబడాలి, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడాలి. ఆయన నీకు బోధించాలి, ఆయన నిన్ను ఒప్పించాలి, ఆయన నిన్ను సరిచేయాలి, ఆయన నిన్ను నడిపించాలి, ఆయన నిన్ను ఎత్తుకొని తీసుకెళ్ళిపోవాలి, ఆయన నిన్ను తోసుకొని తీసుకెళ్ళాలి, ఆయన నిన్ను పరిగెత్తించాలి. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. నువ్వు అడుక్కుంటుంటే కాదు, నువ్వు కోరుకుంటుంటే కాదు, పరలోకం యొక్క స్థితి ఏంటంటే ఈరోజు నిన్ను గైడ్ చేసేటువంటి పరలోకంగా ఉంది, నిన్ను నడిపించే పరలోకంగా ఉంది, నీ గురించి చూచుకున్న పరలోకంగా ఉంది. యెహోవా ఈరేగా ఆయన ఉన్నాడు, యెహోవా రాఫాగా ఆయన ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను చూచుచున్న వాడుగా ఉన్నాడు, నిన్ను నడిపించేవాడుగా ఉన్నాడు. ఆయన ఉన్నవాడు అనువాడుగా ఉన్నాడు, లేనివాడుగా లేడు. ఆయన ఎప్పుడూ ఉన్నవాడుగా ఉన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్తామండి, గట్టిగా హల్లెలూయా చెప్తాం.